Sir, icon star Allu Arjun గారు రీసెంట్గా ఒక మూవీ అయితే ఓపెన్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్.
అది అట్లీ గారు ఏవైతే జవాన్ గడ్డ తీశారు, సూపర్ హిట్లు తీశారు.
అవునవును. ఉమ్,
ఆ మూవీ ఒక యానిమేషన్ గా అవతార్ని మించిపోయినట్టు కూడా చాలా మంది మనకైతే తెలుస్తుంది, అది ఏదైతే గ్లిమ్స్ ద్వారా.
ఉమ్.
దీనికోసం ఏమంటారు సార్?
ఒక అద్భుతమైన సినిమా మళ్ళీ ఇండియాకి అల్లు అర్జున్ గారు, అట్లీ గారు అం- అందిస్తున్నారు. నిజంగా పుష్ప సినిమా చూసి మన తెలుగు ప్రజలంతా కూడా గర్వపడేలా చేశారు. ఏ, కాబట్టి ఈ సినిమా చాలా అద్భుతమైనటువంటి, ఇప్పుడు పుష్ప సినిమా కంటే కూడా సూపర్ డూపర్ హిట్ అయ్యి అంతకంటే ఎక్కువ కూడా ఆ, వచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది నాకు. ఉమ్.
సార్, అదొకటి అండి, అల్లు అర్జున్ గారు మన పుష్పకే త్రీ హండ్రెడ్ సిఆర్ తీసుకున్నారండి ఆయన రెవెన్యూ చూసుకుంటే డబ్బులు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మరి దీనికి ఎంత తీసుకునే అవకాశం ఉంది?
ఆయన ఎంత తీసుకుంటారో మనకు తెలియదు, ఎందుకు లెక్కలే.
మీ అభిప్రాయం అంటే నాలుగు అంటే ఇది సుమారుగా మనకి పద్దెనిమిది వందల కోట్లు కలెక్ట్ చేసింది కదండి పుష్ప.
ఇప్పుడు ఎన్ని కోట్లు కలెక్షన్ చేసినా నిజంగా వాళ్ళు ఎంత రెమ్యునరేషన్ తీసుకుంటారో మనకు తెలియదు. మనం చెప్పామనుకో రేపు పొద్దున ప్రూఫ్ చూపించమంటే మనం ఎక్కడ చూపించగలుగుతాం?
ఓకే,
కాబట్టి ఆ సినిమా విజయవంతం అవుతుంది. వాళ్ళు చాలా గట్టి ప్లానింగ్ తో చాలా ఎక్కువ బడ్జెట్ పెట్టి చేస్తున్నారు ఇప్పుడు అట్లీ గారు, అల్లు అర్జున్ గారు.
మూవీలో చూసుకుంటే అట్లీ గారు అంటే మనకి ఆ గ్లిమ్స్ లో మనం క్లారిటీగా అయితే చూసుకోవచ్చు, కొన్ని జంతువులు కనిపించినాయి, అలాగే రోబోట్ కనిపించినాయి.
ఉమ్.
అంటే అవుతారు ఆ వేలో వెళ్ళొచ్చండి, వేరేది ఏమైనా చేంజ్ అయ్యే అవకాశం ఉంది?
ఉమ్. మన ఊహాతీతం కాదండి, మనం ఊహించలేనంత స్థాయిలో సినిమా వస్తుంది. వాస్తవంగా అల్లు అర్జున్ గారి సినిమా అంటే ఈసారి భారీ మొత్తంలో హిట్ అవుతుంది, చాలా పెద్ద హిట్ అవుతుంది. ఎందుకంటే అలా కష్టపడి పని చేయకపోతే ఇప్పుడు రెండు వేల కోట్లు సంపాదించింది సినిమాని, మరి అంత గొప్ప పేరు వచ్చింది. ఇప్పుడు రేపు పొద్దున్న గట్టిగా వీళ్ళ ప్రయత్నం చేయకపోతే ఒక్కసారిగా డౌన్ ఫాల్ అయిపోయే అవకాశం ఉంది. కాబట్టి అంత తేలిగ్గా తక్కువ స్థాయిలో తీరు, అద్భుతమైన హిట్టే తీస్తారు. కాబట్టి మన దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కడు ఆ, అర్జున్ గారిని చూసి తలెత్తుకునేలాగా, ఆయన అభిమానులు తలెత్తుకునేలాగా ఆ సినిమా ఉంటుంది.
ఐకాన్ స్టార్ మరో మెట్టు ఎక్కాడు అనుకోవచ్చండి ఈ మూవీతో. ఆల్రెడీ పుష్పతో ఎక్కారు అనుకోండి.
ఖచ్చితంగా ఎక్కుతాడు.
ఇప్పుడు ఇంటర్నేషనల్ మూవీ అంటే ఇది మనం ఆ కింద కూడా చూసుకోవచ్చు, ఆయన మళ్ళీ డబ్బింగ్ కూడా చెప్పొచ్చు అంటారు.
అవును అవును. ఉం.
దీనికోసం ఏమంటారు?
ఏమంటాను నేను, నాకు కూడా తెలుగువాడిగా గర్విస్తాను. నేను కూడా చాలా గర్వంగా ఉంది అంత గొప్ప సినిమా వాళ్ళు తీస్తున్నందుకు. ఎప్పుడు వస్తుందో అని ఆ- ఆ ఎదురు చూస్తూ ఉంటాం. కాబట్టి ఆ సినిమా సెన్సేషనల్ అవుతుంది.